అందరికీ నమస్కారం. VRTV Telugu news కి స్వాగతం.
ఈ సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ ప్రతి ఒక్కరిలో, అంటే ఈ విధంగా క్యాలెండర్ కొట్టి ప్రతి స్టేషన్కి పంపించడం జరిగింది. ఈ ఏమేమి ఉన్నాయంటే సైబర్ క్రైమ్లో డిజిటల్ అరెస్ట్, డిజిటల్ గురించి, తర్వాత ఫేక్ లోన్ యాప్స్ గురించి, కొరియన్ ఫ్రాడ్స్ గురించి, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ గురించి, ఏపీకే ఫైల్ ఫ్రాడ్ గురించి, స్టాక్ మార్కెట్ ఫ్రాడ్స్ గురించి. ఇవన్నీ మనకి ఏం చేస్తారంటే వీళ్ళందరూ ఫోన్లు చేస్తారు. ఫోన్లు చేసి మన ఫోన్లో ఏదైతే ఉంటుందో నెంబర్ ఫోన్ చేసి నీకు ఓటీపీ వచ్చింది, నీకు 1 కోటి రూపాయలు వచ్చినాయి, నీకు ఒక బంపర్ ఆఫర్ వచ్చింది, నువ్వు మాకు నీ ఓటీపీ నెంబర్ చెప్తే మేము మీకు ఇమ్మీడియట్లీ 10 కోట్లు కోటి రూపాయలు మేము ఇమ్మీడియట్లీ మీ అకౌంట్లో వేస్తామని ఆ విధంగా చెప్తారనమాట. చెప్పిన తర్వాత మనం ఏంది, కోటి రూపాయలు వస్తాయంటే మనకు తెలియక ఇమ్మీడియట్లీ మనం ఓటీపీ గురించి చెప్తాం, మన ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తాం, మన అకౌంట్ నెంబర్ చెప్తాం, మిగతా ఏం కావాలంటే దానికి సంబంధించిన అన్నీ చెప్తాం. చెప్పిన తర్వాత ఏమవుతుంది, మన దగ్గర ఉన్న డబ్బులన్నీ స్కామ్లో వెళ్ళిపోతాయి. అంటే వాడు డబ్బులన్నీ మనం కట్ చేస్తాడు, అదొకటి. తర్వాత నీకు ఇట్లా ఇంకో రకంగా చెప్తాడు అనమాట, నీకు ఈ విధంగా 10 కోట్ల బంపర్ డ్రా వచ్చింది, నీకు నీ పేరు మీద వచ్చింది, నువ్వు ఒక 10,000 వేయమంటాడు. నువ్వేం చేస్తావు, 10 కోట్లు వచ్చిందంటే 10,000 పెద్ద లెక్క కాదు. తర్వాత ఇంకోసారి 1,00,000 రూపాయలు వేయమంటాడు, అది ప్రాసెస్లో ఉంది, 1,00,000 రూపాయలు వేయమంటాడు. తర్వాత ఇంకోసారి ఇంకో 2 లక్షలు వేయమంటాడు. మనం ఏమి తర్వాత అర్థమవుతుంది మనకి, ఓ ఇదంతా ఫ్రాడ్ అని అర్థమవుతుంది. అంతా ఒక 5 లక్షలు 10 లక్షలు అయిన తర్వాత మనం ఏం చేస్తామో అప్పుడు వచ్చి అప్పుడు మన మైండ్ వెలుగుతుంది. కానీ అన్ని ఫ్రాడ్స్, ఎవరు మనకి ఫ్రీగా మనీ ఎవరు ఇవ్వరు. మనం కష్టపడిందే మన దగ్గర ఉంటుంది, మనం కష్టపడకునేది మన దగ్గర ఉంటుందా? ఎవరు ఇవ్వరు. ఇదంతా ఫ్రాడ్. ప్రతి ఒక్కరూ మనకి ఈజీ మనీ సంపాదించాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే ఇట్లాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయని మా జిల్లా ఎస్పీ గారు మన జిల్లా ఎస్పీ గారు ఈ విధంగా క్యాలెండర్లు కొట్టించి అందరికీ ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించమని, స్కూల్లో అయితేమి, కాలేజీలో అయితేమి, తర్వాత ఈ బస్ స్టాండ్లో అయితేమి, తర్వాత ఈ విధంగా షాపింగ్ మాల్స్లో అయితేనేమి, తర్వాత హాస్పిటల్లో అయితేనేమి, ఇట్లా కమర్షియల్ ఎక్కడైతే ఉంటే షాపింగ్ మాల్స్ వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పిస్తే వాళ్ళు ఒక 10 మందికైనా చెప్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొత్తం మా ఎస్పీ గారు జిల్లా అంటే మొత్తం ఈ 12 మంత్స్ సంబంధించిన క్యాలెండర్ మొత్తము ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండే విధంగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ సైబర్ క్రైమ్ మీద అవగాహన తెచ్చుకొని ఎక్కడ మీరు కూడా మోసపోకుండా మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. కాబట్టి మా ఎస్పీ గారికి దీని తరపున మేము ప్రత్యేకంగా, అంటే ప్రజల కోసం ఈ విధంగా చేసిన మా ఎస్పీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you very much.
సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలి. టూ టౌన్ సిఐ మస్తాన్ వలి గుంతకల్లు పట్టణంలోని ఎస్ఎల్వి థియేటర్ పక్కన మోర్ సూపర్ మార్కెట్ వద్ద ఆదివారం ప్రజలకు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని స్థానిక టూ టౌన్ సిఐ మస్తాన్ వలి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ మస్తాన్ వలి మాట్లాడుతూ, మొబైల్ ఫోన్లో ఓటిపి కానీ, బ్యాంక్ ఖాతా నంబర్లు కానీ, ఆధార్ నంబర్ కానీ, పోలీసు వాళ్ల డిపితో వచ్చిన కాల్స్కు కానీ ఎట్టి పరిస్థితుల్లో స్పందించకూడదని వివరించారు. రోడ్లపై వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, మొబైల్ ఫోన్లు వాడటం వలన కంటి దుస్థితి లోపిస్తుందని, జ్ఞాపక శక్తి తగ్గుతుందని, నిద్ర పట్టకపోవడం వంటి జరుగుతాయని తెలిపారు.